అందరికీ నమస్తే. Today we are going to learn third chapter, used to, used to in MST Spoken English. Used to అంటే ఏంటో తెలుసా? చేసేవాడిని. అంటే మనము గతంలో ఏదైనా ఒక పనిని అలవాటుగా చేసి ఉంటే ఆ పనిని మనము యూజ్డ్ టుతో చెప్తాం. అయితేమా మనము ఇప్పుడు ఆ పనిని చేయకూడదు. చూడండి, యూసేజ్ చూద్దాం మనం. యూసేజ్, మనం ఏదైనా ఒక పనిని గతంలో చేసి ఉండి ప్రస్తుతం చేయకపోతే, గతంలో చేయాలి, ప్రస్తుతం చేయకపోతే ఆ పనిని మనము యూజ్డ్ టుతో చెబుతాం. ఎలా అంటే, గతంలో నేను స్కూల్కి వెళ్ళేవాడిని అంటాం. ఇప్పుడు నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, కానీ స్కూల్కి అయితే వెళ్ళట్లేదు కదా. అందువల్ల అలాంటి యాక్షన్ని మనం ఏం చేయాలి? యూజ్డ్ టుతో ఎక్స్ప్రెస్ చేయాలి. అదేవిధంగా గతంలో నేను ఆడుకునేవాడిని, ఇప్పుడు ఆడట్లేదు కదా. గతంలో నేను బాగా చదివేవాడిని, ఇప్పుడు నువ్వు చదవకపోవచ్చు. గతంలో క్రికెట్ బాగా ఆడేవాడిని, ఇప్పుడు ఆడకపోవచ్చు. ఏదైతే గతంలో ఒక పనిని మనం చేసి ఇప్పుడు చేయకపోతామో ఆ పనిని మనం దేంతో చెప్పాలి? యూజ్డ్ టుతో చెప్పాలి. అదమ్మా రైట్. స్ట్రక్చర్ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఏ సెంటెన్స్కైనా సరే మనం we need proper structure, we have to follow this. Okay, subject. Subject తర్వాత ఏముంటుంది? హెల్పింగ్ వర్బ్ మనకి యూజ్డ్ టు ఉంటుంది, తర్వాత V1. చూడండి, మనం స్పోకెన్ ఇంగ్లీష్లో మ్యాక్సిమం V1 మనం యూజ్ చేస్తూ ఉంటాం, ప్లస్ ఆబ్జెక్ట్. ఎగ్జాంపుల్ చూద్దాం. I subject ఏంటి రాసాం? I. I used to play. I used to play అంటే నేను ఆడేవాడిని. ఏంటి ఆడేవాడిని? కబడ్డీ. అంటే నేను గతంలో కబడ్డీ ఆడేవాడిని. అంటే ఇప్పుడు నువ్వు ఆడకూడదు, అది ఇప్పుడు ఆడలేదు, గతంలో ఆడేవాడివి. చూడండి, షీ ఇక్కడ సెకండ్ ఎగ్జాంపుల్లో she used to sing. She అనేది సింగులర్, ఇక్కడ ఐ అనేది ప్లూరల్. ఏదైనా సరే హెల్పింగ్ వర్బ్ ఏమి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయడం ఏమి ఉండదమ్మా. యాజ్ it ఈజ్గా మనం యూజ్డ్ టు రాస్తాము. ఓకేనా? She used to sing songs. She used to sing అంటే ఆమె పాడేది. ఏం పాడేది? పాటలు. ఆమె గతంలో పాటలు పాడేది, అంటే ఇప్పుడు పాడట్లేదని అర్థం. Next, Harsha used to meet Shiva. Harsha used to meet, Harsha కలిసేవాడు. ఎవరిని కలిసేవాడు? శివాను కలిసేవాడు. హర్ష గతంలో శివను కలిసేవాడు, అంటే ఇప్పుడు కలవట్లేదు, దూరంగా ఉండవచ్చేమో, అదనమాట. Next fourth one, we used to watch TikTok. చాలా ఇంపార్టెంట్ అమ్మ ఇది. We used to watch అంటే మనం చూసేవారమే. దేన్ని చూసేవారమ్మా? టిక్ టాక్. ఇప్పుడు ఉందా యాప్? అప్పుడు చూసేవారు మనం. టిక్ టాక్లో రీల్స్ అని చూసేవారం కదమ్మా, ఇప్పుడే చూడట్లేదు కదా. సో ఇలాంటి యాక్షన్ మనము ఇలా చెప్తాం. గతంలో మనం టిక్ టాక్ను చూసేవారము. చూసామమ్మా, యూజ్డ్ టును ఉపయోగించి గతంలో ఇప్పుడు చేయని పనులన్నింటినీ, అప్పుడు బాగా చేసిన, అలవాటు చేసిన పనులన్నింటినీ మనం యూజ్డ్ టుతో చెప్పొచ్చు. ఇందులో చిన్న కండిషన్ అమ్మా, నోట్ పాయింట్లో రాసాము ఇక్కడ. Used to takes all the subjects. చూసారా, యూజ్డ్ టు అనేదటమ్మా అన్ని సబ్జెక్టులు, అంటే ఏ సబ్జెక్ట్కైనా మనము యూజ్డ్ టు రాయొచ్చు, ఏం మారదు. కొన్ని సబ్జెక్టులు, కొన్ని హెల్పింగ్ వర్బ్స్ మారుతూ ఉంటాయి సబ్జెక్ట్ పరంగా, కానీ ఇక్కడ అన్ని సబ్జెక్టులకు ఒకటే హెల్పింగ్ వర్బ్ అమ్మా, అది యూజ్డ్ టుని మనం ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. రైట్, ఇదమ్మా మనకి used to chapter. I hope you understand my class. Thank you.